No birds harm regarding in this video. Hi friends, welcome to Subbu Agritech YouTube channel. తిరిగి స్వాగతం అండి. ఫ్రెండ్స్, ఈరోజు మన ఛానల్లో మంచి టూ టాప్ క్వాలిటీ కలిగిన ఒక మూడు కోడి పెట్టలు మీ ముందుకు తీసుకొచ్చానండి. చాలా మంచి టాప్ క్వాలిటీ కలిగినవండి. ఇందులో మీరు చూడొచ్చండి, రెండు కాకి పెట్టలు, ఒక కక్కిరాయి పెట్టండి. ఈ మూడు కూడా చాలా మంచి లైన్, మంచి టాప్ క్వాలిటీ కలిగిన భీమవరం జాతి చెందిన మూడు కూడా భీమవరం జాతి చెందిన మెట్టవాటం అండ్ డబల్ బాడీ కలిగిన పెట్టలండి మూడు కూడా. ఇవి వన్ ఆర్ టూ టైమ్స్ మాత్రమే ఎక్స్పెక్టింగ్ చెప్తానండి బ్రదర్. చాలా మంచి పెట్టలండి, ఇవి మంచి లైన్లో సంబంధించిన పెట్టలండి. బ్రదర్ అయితే ఇందులో ఒకటి కన్ని పెట్ట కూడా ఉందని చెప్పారండి. ఒక కాకి పెట్ట అయితే అటు కనిపిస్తుంది కదా, అటు ఒక ఒక పెట్ట అయితే ఇందులో కన్ని పెట్ట కూడా ఉందని చెప్పారండి బ్రదరు. మొత్తం మూడు కూడా మంచి టాప్ క్వాలిటీ కలిగిన పెట్టలండి. ఇవి మంచి టాప్ లైన్కి సంబంధించిన పెట్టలుగా బ్రదర్ చెప్తున్నారండి. మూడు కూడా డబల్ బాడీలు కలిగినవండి. ఇవన్నీ సంవత్సరం లోపు వయసు కలిగిన పెట్టలండి. ఇప్పుడు ప్రజెంట్ గుడ్లు పెట్టడానికి సిద్ధంగా ఉన్నాయని చెప్తారండి బ్రదరు. మూడు కూడా మంచి టాప్ క్వాలిటీ టాప్ లైన్కి సంబంధించినవండి. ఈ ఒక్కో పెట్ట వెయిట్ వచ్చేసి మూడు మూడున్నర కేజీలు ఉంటుందండి. మినిమం వెయిట్ మూడున్నర కేజీలు వెయిట్ ఉంటుందండి ఒక్కొక్క పెట్ట. కావాల్సిన వాళ్ళు మాత్రమే బ్రదర్ నెంబర్ నేను టైటిల్ ఇస్తున్నానండి. ఆసక్తి కలిగిన వాళ్ళు మాత్రమే సంప్రదించండి ఫ్రెండ్. ఒక్కో పెట్ట కాస్ట్ బ్రదర్ ఫోర్ థౌజండ్ నాలుగు వేలుగా చెప్తున్నారండి. ఇందులో కూడా కొద్దిపాటి స్వల్పమైన డిస్కౌంట్ కూడా చేస్తామన్నారండి. ఎవరైతే ఈ పెట్టలు తీసుకుందాం అనుకుంటారో వాళ్ళే సంప్రదించండి ఫ్రెండ్స్. అనవసరంగా టైం పాస్ కాల్ చేసే బ్రదర్ చేయొద్దన్నారు. ఈ మూడు కూడా మంచి క్వాలిటీ కలిగినవండి. ఈ పెట్టలకు ఆంధ్రాకు తెలంగాణకు బ్రదర్ ట్రాన్స్పోర్ట్ చేస్తామన్నారండి. ఈ భీమవరం జాతి చెందిన మెట్టవాటాలు కలిగిన పెట్టలండి. మూడు కూడా డబల్ బాడీలు కలిగినవండి. ఈ ప్రజెంట్ ఇప్పుడు ఎగ్స్ పెట్టడానికి సిద్ధంగా ఉన్నాయని చెప్తున్నారండి. ఈచ్ వన్ కాస్ట్ బ్రదర్ నాలుగు వేలు చెప్తున్నారు. అందులో కొద్దిపాటి డిస్కౌంట్ చేస్తామన్నారండి. ఎవరైతే ఈ పెట్టలు తీసుకుందాం అనుకుంటారో వాళ్ళ వాళ్ళు మాత్రమే దయచేసి కాల్ చేయండి ఫ్రెండ్స్. ఈ పెట్టలకు ఆంధ్రాకు తెలంగాణకు ట్రాన్స్పోర్ట్ ఉందండి. కావాల్సిన వాళ్ళు చూసి నచ్చితే తీసుకోవచ్చండి. ఈ వీడియో చూసిన వాళ్ళు నచ్చితేనే చూసి తీసుకోమన్నారు బ్రదర్ బ్రదర్ అండి ఫ్రెండ్స్. మంచి టాప్ క్వాలిటీ టాప్ లైన్కి సంబంధించినటువంటి మూడు పెట్టలు కూడా, రెండు కాకి పెట్టలు, ఒక కక్కిరాయి పెట్టండి. ఈ పెట్టలకు బ్రదర్ ఆంధ్రాకు తెలంగాణకు ట్రాన్స్పోర్ట్ చేస్తారండి. ఎవరైతే తీసుకుంటారో వాళ్ళు ట్రాన్స్పోర్ట్ పెట్టుకోమన్నారండి. వీటి అడ్రస్ వచ్చేసి తూర్పుగోదావరి జిల్లా తుని. ఆయన పేరు తాతారావు గారు. అడ్రస్ వచ్చేసి తుని, తూర్పుగోదావరి జిల్లా అండి.